ఏపీ సీఎం జగన్పై ప్రశంసల వర్షం కురిపించారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. సాధారణంగా మంత్రి నిర్మలా సీతారామన్ ఎవరి గురించి అంత పెద్దగా మాట్లాడరు. తన పనేంటో తను చూసుకుని వెళ్ళిపోతుంటారు. మరి అలాంటి ఆమె ఏపీ సీఎం జగన్ గురించి మాట్లాడి సంచలనం సృష్టించారు. ఇంతకీ ఆమె జగన్ గురించి ఏం మాట్లాడారు, ఎందుకు మాట్లాడారో తెలియాలంటే ఈ మ్యాటర్లోకి వెళ్లాల్సిందే. 2019లో జరిగిన ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో వైసీపీ పార్టీలు అధికారంలోకి వచ్చాయి. కేంద్రంలో పూర్తి మెజార్టీతో ఉన్న బీజేపీతో వైరం పెట్టుకోకుండా స్నేహపూర్వకంగా ఉంటూ రాష్ట్రానికి రావాల్సిన నిధులను రాబడుతున్నారు సీఎం జగన్. ఇలా కేంద్రంతో మైత్రిని కొనసాగిస్తూ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నారు. పోలవరం నిధులతో పాటు నిర్వాసితులకు సదుపాయం, కృష్ణపట్నం పోర్టు నిర్మాణం, విశాఖలో హబ్ ఏర్పాటు మొదలగు వాటిని కేంద్రాన్ని ఒప్పించి రాష్ట్రానికి తీసుకురాగలిగారు. తాజాగా మరో ఏపీ సర్కార్కు కేంద్రం మరో తీపి కబురు అందించింది. జగన్ సర్కార్కు ఆర్థిక మంత్రిత్వ శాఖ నుంచి రావాల్సిన 344 కోట్ల రూపాయలను విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. కేంద్రం రూపొందించిన నిబంధనలకు అనుగుణంగా పౌర సంస్కరణలను అమలు చేసిన రాష్ట్రంగా ఏపీ నిలిచింది. అందుకుగాను ఈ గ్రాంటును విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. పట్టణ స్థానిక సంస్థల్లో జగన్ సర్కార్ కొన్ని విప్లవాత్మక సంస్కరణలను ప్రవేశపెట్టిందని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. దీంతో పాటు one nation one ration card, ease of doing business సంస్కరణలు కూడా ఏపీ ప్రభుత్వం అమలు చేసిందని తెలిపింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా దీనిపై స్పందించారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఏపీ ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన రాష్ట్రం అయినప్పటికీ కూడా ఏపీ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని, సీఎం జగన్ రాష్ట్రం కోసం చాలా కష్టపడుతున్నారని ఆయనపై ప్రశంసల వర్షం కురిపించారు. అన్ని శాఖల నుంచి, ముఖ్యంగా ఆర్థిక శాఖ నుంచి ఏపీ రాష్ట్రానికి చాలా పెద్ద మొత్తంలో నిధులు రాబట్టుకోవడంలో జగన్ బాగానే సక్సెస్ అయ్యారని ఆమె కితాబిచ్చారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కన్నా ఏపీ రాష్ట్రానికి ఎక్కువ నిధులు ఇచ్చామని ట్విట్టర్ ద్వారా తెలిపారు నిర్మలా సీతారామన్. పట్టణాలు, స్థానిక సంస్థల్లో ఆరోగ్యం, గ్రామీణాభివృద్ధి, మంచినీటి సరఫరా, జలవనరులు, విద్యుత్, రవాణా, విద్యా రంగాల్లో మెరుగైన పురోగతి కనిపించినందుకే ఈ నిధులు విడుదల చేశారు. ప్రజలకు మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించడం వల్లనే రాష్ట్రానికి ఈ స్కీమ్ కింద నిధులను మంజూరు చేశామని తెలిపారు నిర్మలా సీతారామన్. మొత్తానికి అభివృద్ధి చెందిన రాష్ట్రాల కన్నా కూడా కొత్తగా ఏర్పడిన ఏపీకే ఎక్కువ నిధులు రావడం వెనుక సీఎం జగన్ కష్టం ఎంతో ఉందని అనడంలో ఎటువంటి సందేహం లేదు.